Hello friends, welcome to Telugu Concepts. ఈ వీడియోలో telanganaలో చేయూత పెన్షన్లపై కొద్దిసేపటి క్రితమే కీలక ప్రకటన వచ్చింది. వితంతువులకు 4000, అలాగే వృద్ధులకు 6000 రూపాయల పెన్షన్ ఇంటి వద్దకే వచ్చి ఇస్తారు. ఎప్పటి నుంచి ఈ పెన్షన్ అమలు చేయబోతున్నారు, ఎవరెవరికి ఇస్తారు, దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో చూద్దాం. మీరు telangana రాష్ట్రానికి చెందిన ప్రజలైనా, చేయూత పెన్షన్ కోసం ఎదురు చూస్తున్న వారైనా వెంటనే మన వీడియోని ఒక లైక్ వేసి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక telanganaలో 6 గ్యారంటీల స్కీమ్స్ పథకంలో భాగంగా చేయూత పెన్షన్ కోసం సీఎం రేవంత్ రెడ్డి గారు గుడ్ న్యూస్ అయితే చెప్పారు. ఎటువంటి దరఖాస్తు లేకున్నా కొత్త రూల్స్ తోటి వచ్చే నెల ఫిబ్రవరిలో దీనికి సంబంధించి పెన్షన్ ఇవ్వబోతున్నారు. ఇప్పుడైతే వృద్ధులకు 4000 రూపాయల పెన్షన్, వితంతువులకు 2000 రూపాయల పెన్షన్ అయితే ఇస్తున్నారు. దీనికి సంబంధించిన పెన్షన్ ను మనకు మీ ఊర్లో దగ్గరలోని పోస్ట్ ఆఫీస్ దగ్గరకు ఇవ్వడం జరుగుతుంది. కొంతమంది వృద్ధులకు స్వయంగా ఇంటి దగ్గరికే వచ్చి ఇవ్వడం జరుగుతుంది. కానీ ఇప్పుడు పెన్షన్ పొందుతున్న ఎవరైతే ఉన్నారో వారు మళ్ళీ దరఖాస్తు చేసుకోవాల్సిన అవసరం లేదు. ఫిబ్రవరి నెల నుంచి పెరిగిన పెన్షన్ తోటి 4000 రూపాయలు, వితంతువులకైతే 6000 రూపాయలు వృద్ధులకు ఇవ్వబోతున్నారు. వృద్ధులకు ఇంటి దగ్గరికి వచ్చేసి పెన్షన్ అందజేసే బాధ్యత తీసుకుంటామని గవర్నమెంట్ తెలియజేయడం జరిగింది. ఇక చాలా మంది 2000 రూపాయలు వచ్చేవారు 4000 రావాలంటే కొత్తగా మళ్ళీ అప్లికేషన్ పెట్టుకోవాలని అడుగుతున్నారు. ఎలాంటి అప్లికేషన్ అవసరం లేదు. మీకు ఇంతకు ముందు పెన్షన్ అందజేస్తూ వస్తుంటే ఇప్పుడు కొత్తగా అప్లై చేసుకోవాల్సిన అవసరం లేదు. ఎవరికైతే కొత్తగా అంటే గతంలో పెన్షన్ తీసుకొని వారు ఎవరైతే ఉంటారో వారు మాత్రం ఈ అభయహస్తం పథకం కింద కొత్తగా అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఇక మొత్తం 10 కేటగిరీలకు చెందిన వారికి ఈ చేయూత పెన్షన్ అందజేయనున్నారు. వితంతువులు, వికలాంగులు, బీడీ వర్కర్లు, ఒంటరి మహిళలు, కల్లుగీత కార్మికులు, చేనేత కార్మికులు, ఎయిడ్స్ బాధితులు, ఫైలేరియా, డయాలసిస్ పేషెంట్లకు చేయూత పథకం కింద 4000 పెన్షన్ అందించనున్నట్లు ప్రకటించారు. మొత్తం మీద మనకి ఈ నెల 28వ తేదీన కాంగ్రెస్ ఆవిర్భావ దినం కాబట్టి అప్పటి నుంచి అమలు చేసే అవకాశం అయితే ఉంటుంది. మీకు చేయూత పెన్షన్ కింద ఎంత డబ్బులు రావాలో కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.